Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో దీనిలో ఫస్ట్ చూస్తే ఏప్రిల్ 13వ తేదీన మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్ష, 23వ తేదీన నోటిఫికేషన్ జారీ, జనవరి 6 నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ ప్రభాత వార్త పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలోని మోడల్ స్కూల్స్లో 6వ తరగతిలో ప్రవేశాలతో పాటు 7 నుంచి 10వ తరగతి వరకు మిగిలిన సీట్లలో ప్రవేశాల కోసం నిర్వహించే మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ 2025ను ఏప్రిల్ 13వ తేదీన నిర్వహించనున్నారు. నోటిఫికేషన్ను ఈ నెల 23వ తేదీన జారీ చేయనున్నారు. మోడల్ స్కూల్ అడ్మిషన్ టెస్ట్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి జనవరి 6వ తేదీ నుంచి ఫిబ్రవరి 28వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నట్లు అడిషనల్ డైరెక్టర్ శుక్రవారం షెడ్యూల్ను విడుదల చేశారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. 6వ తరగతిలో ప్రవేశాల కోసం ఏప్రిల్ 3 నుంచి 7వ తేదీ 6వ తరగతిలో ప్రవేశాల కోసం ఏప్రిల్ 3 నుంచి 7 నుంచి 10వ తరగతి వరకు మిగిలిన సీట్లలో ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. 23వ తేదీన మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్, అభ్యర్థుల అదనపు జాబితా విడుదల అంటూ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల నియామకం కోసం నిర్వహించినటువంటి పరీక్షల్లో భాగంగా ఈ నెల 23వ తేదీన మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ను గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు కొనసాగించనుంది. ఇందుకోసం అభ్యర్థుల అదనపు జాబితాను విడుదల చేయనున్నట్లు ట్రిబ్ చైర్మన్ బడుగు సైదులు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియలో భాగంగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కోసం అభ్యర్థుల అదనపు జాబితా విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 23వ తేదీన నిర్వహిస్తున్నామని ట్రిప్ చైర్మన్ శుక్రవారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. మెడికల్ పీజీ కౌన్సిలింగ్ ఎప్పుడు అంటూ ఇచ్చారు. ప్రభుత్వం మొండిపట్టుతో నష్టపోతున్న విద్యార్థులు అంటూ కూడా రావడం జరిగింది నమస్తే తెలంగాణ పేపర్లో.
మెడికల్ విద్యార్థులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కొనసాగుతుంది. స్థానికతను నిర్ధారించడంలో విఫలమైన వైద్య ఆరోగ్య శాఖ ఇప్పటికే యూజీ విద్యార్థుల కౌన్సిలింగ్ను ఆలస్యం చేసి వేలాది మంది విద్యార్థులను ముప్పు తిప్పలు పెట్టింది. తాజాగా పీజీ విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నది. ఓవైపు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ రెండో దశ పూర్తయింది. మరోవైపు శుక్రవారం నుంచి పీజీ తరగతులు మొదలయ్యాయి. కానీ తెలంగాణలో మాత్రం ఇప్పటి వరకు స్థానిక కోటా కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల కాలేదు. ఎప్పుడు విడుదల చేస్తారో తెలియని పరిస్థితి. పీజీ అడ్మిషన్లలో స్థానికతపై ప్రభుత్వం విడుదల చేసిన జీవోలను సవాల్ చేస్తూ పలువురు విద్యార్థులు గతంలో హైకోర్టును ఆశ్రయించారు. రాష్ట్రంలో ఎంబీబీఎస్ పూర్తి చేసిన ఇతర రాష్ట్రాల వారిని కూడా స్థానిక కోటాలో పరిగణించాలని ఆదేశించింది. ఈ తీర్పును వైద్య ఆరోగ్య శాఖ అమలు చేయడమో లేదా సుప్రీంకోర్టుకు వెళ్లడమో తేల్చుకోవాల్సి ఉంది. ఉత్తర్వులపై నిపుణుల కమిటీ అధ్యయనం చేస్తున్నదని లీకులు ఇచ్చి చేతులు దులుపుకున్నది. కౌన్సిలింగ్ ఎప్పుడూ తెలియక దాదాపు 8,000 మంది విద్యార్థులు ఎదురుచూస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో ఆల్ ఇండియా కోటా కింద అడ్మిషన్ల ప్రక్రియ వేగంగా జరుగుతున్నది. ఇప్పటికే 2 రౌండ్ల కౌన్సిలింగ్ పూర్తయింది. ఇలాగే ఆలస్యం చేస్తే ఆల్ ఇండియా కోటా అడ్మిషన్లు పూర్తి అవుతాయని, తాము రెండింటికి చెడ్డ రేవడిలా మిగిలిపోతామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, బ్యాక్లాగ్ పోస్టులను అమ్ముకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలి. తెలంగాణ నిరుద్యోగ రక్షణ JAC chairman doctor Mahipal Yadav ఈ విధంగా డిమాండ్ చేసినట్లుగా అయితే ఇచ్చారనమాట. బ్యాక్లాగ్ పోస్టులను అమ్ముకుంటున్న వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ నిరుద్యోగ రక్షణ JAC chairman doctor Mahipal Yadav demand చేశారు. శుక్రవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణలో మళ్లీ అడ్డదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం, వికారాబాద్ జిల్లా అక్రమాలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిపాల్ యాదవ్ మాట్లాడుతూ బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలో ప్రభుత్వ అధికారులు మధ్యవర్తులతో కుమ్మక్కయ్యి 15 నుంచి 20 లక్షలకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. వికారాబాద్ జిల్లాలో బ్యాక్లాగ్ ఉద్యోగాలను అక్రమంగా అడ్డదారిలో భర్తీకి సన్నాహాలు చేస్తున్నారని, ఈ భర్తీని ఆపకపోతే నిరుద్యోగుల తరపున పోరాటం చేయడానికి ఎంత దూరమైనా వెళ్తామని హెచ్చరించారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారన్నమాట.
అలాగే వికారాబాద్తో పాటు వరంగల్, ఆదిలాబాద్, ఖమ్మం, నిజామాబాద్, హైదరాబాద్, నారాయణపేట జిల్లాలో వేలాది బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలో అక్రమాలు జరుగుతున్నట్లుగా తెలిపారు అంటూ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. మెడికల్ పీజీ కౌన్సిలింగ్ వెంటనే చేపట్టాలి, Telangana local PG students association అంటూ ఇచ్చారు. మెడికల్ పీజీ కౌన్సిలింగ్ వెంటనే చేపట్టాలని Telangana local PG students association demand చేసింది. ఈ మేరకు శుక్రవారం అసోసియేషన్ నాయకులు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆల్ ఇండియా కోటాలో ఇదివరకే 2 రౌండ్స్ కౌన్సిలింగ్ జరగగా దానితో సమానంగా అన్ని రాష్ట్రాలు రాష్ట్ర కోటా కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నాయని తెలిపారు. ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఆలస్యం కావడం వల్ల సీట్లు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు అంటూ సో ఈ విధంగా అయితే దీని గురించి అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూస్తే అడ్డదారిలో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ, తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ చైర్మన్ మహిపాల్ అంటూ సో దీనికి సంబంధించి మనకైతే ఇంకొక ఆర్టికల్లో కూడా ఇంకొక న్యూస్ పేపర్లో కూడా అయితే పబ్లిష్ అయిందనమాట. నెక్స్ట్ అప్డేట్ ఏప్రిల్ 13వ తేదీన మోడల్ స్కూల్ పరీక్ష అడ్మిషన్ షెడ్యూల్ విడుదల, జనవరి 6 నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్ గందరగోళంగా విద్యా వ్యవస్థ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మణికంఠరెడ్డి అంటూ ఇచ్చారనమాట. రాష్ట్రంలో గందరగోళంగా తయారైన విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కసిరెడ్డి మణికంఠరెడ్డి, పుట్టా లక్ష్మణ్ డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం చేపట్టిన చలో అసెంబ్లీ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ నూతన జాతీయ విద్యా విధానం విద్యార్థులపై మతతత్వ భావజాలాన్ని రుద్దాలని కేంద్ర ప్రభుత్వం చూస్తోందని, రాష్ట్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు అంటూ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, కార్పొరేట్ కళాశాలల్లో జరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన నేతలను పోలీసులు అడ్డుకొని స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి బానోత్ రఘురామ్ నాయక్ ఇంకా తదితరులు దీనిలో పాల్గొన్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. Thank you for watching this video.